Hi friends, good morning, శుభోదయం అందరికీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ యూట్యూబర్ వాళ్ళకి, యూట్యూబర్ ఛానల్ అసలు ఓపెన్ చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఎన్నో వేల కోట్ల మంది యూట్యూబ్ ఛానల్ ద్వారా బతుకుతున్నారు. సరే, నేను బ్రతకడం కోసం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయలే. అందరూ చెప్పే మాటలు ఇవే చెప్తారు, ఈవిడ కూడా ఇదే చెప్తుంది, అబద్ధం అనుకుంటున్నారేమో. కాదు, ప్రమాణపూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే అసలు యూట్యూబ్ ఎట్లా ఛానల్ ఎలా ఓపెన్ చేయాలనేది కూడా నాకు తెలియదు. ఎంతసేపు ఈ సంగీతం, భగవంతుడి సేవ, పది మందికి చేతనైతే అన్నం పెట్టడం తప్పితే ఇంకోటి తెలియదు నాకు. అలాంటిది కరోనా టైంలో బయటికి వెళ్ళి సంపాదించుకునే సిచ్యువేషన్ లేక ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నాను అనమాట. చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అసలు దీని నుంచి మనం యూట్యూబ్ ఎందుకు ఓపెన్ చేయకూడదు? అప్పటికే నాకు మా బాబు ఎక్స్పైర్డ్ అయిపోవటం, తర్వాత మా మదరు ఇది అయిపోవటం, తర్వాత ఇలా ఇది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తెలియకుండా. అసలు ఎందుకు ఓపెన్ చేయకూడదు? వీళ్ళ పేరు మీద ఒక సంస్థ, ఒక పేదవాడికి ఎందుకు ఆకలి తీర్చకూడదు? ఇప్పుడు అందరూ యూట్యూబ్ నుంచి వచ్చే సంపాదన గోల్డ్ కొనుక్కుంటారు, లేకపోతే స్థలాలు కొనుక్కుంటారు, లేకపోతే బట్టలు కొనుక్కుంటారు, లేకపోతే నగలు కొనుక్కుంటారు, లేకపోతే పేరెంట్స్కి ఖర్చు పెడతారు. అలాంటిది నాకు పేరెంట్స్, నా కొడుకు ఇద్దరూ చనిపోవటం వల్ల నాకు ఎందుకో తెలియకుండానే నా బ్రెయిన్లో ఒక ఆలోచన వచ్చింది. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టి మనం దీని మీద వచ్చే డబ్బుతో పేదవాడికి ఆకలి ఎందుకు తీర్చకూడదు అనే ఆలోచన వచ్చింది. అది మా బాబు పేరు మీద నాకు చెయ్యాలని కోరిక కలిగింది. అది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నా ఆలోచన మంచిది అయినప్పుడు అది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను విద్యపరంగా నా సంగీతం మీద వచ్చే సంపాదన నా పొట్టకి సరిపోతుంది, కానీ పేదవాడి ఆకలి తీరుస్తున్నాను, పది మందికి పెడుతున్నాను, పది మందికి కాదు పదివేల మందికి, పది కోట్ల మందికి పెట్టాలని నా కోరిక. ఆ స్థాయికి వెళ్ళాలంటే సంపద ఉండాలి కంపల్సరిగా. నా ఒక్క సంపద సరిపోదు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వచ్చే ద్వారా నేను పేదవాడి ఆకలి తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా బాబు చనిపోయి ఏ లోకంలో ఉన్నాడో తెలియదు, కానీ వాడి పేరు మీద ఆ పేదవాళ్ళకే అన్నం పెట్టాలని నా కోరిక. ఉన్నవాడికి కాదు, లేని వాడికి, పేదవాడికి అన్నం పెట్టాలని. అది రైతు అవ్వచ్చు, అడుక్కునేవాడు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరనేది నాకు అనవసరం. కానీ ప్రతి పేదవాడు ఆకలితో అలమటించకూడదు. ఎందుకంటే ఆకలి విలువ నాకు బాగా తెలుసు, అన్నం విలువ తెలుసు, జీవితం విలువ తెలుసు, మనీ విలువ తెలుసు, సంపాదించి ఎలా జాగ్రత్త పడాలని తెలుసు. నా సంపాదనలోనే పది మందికి అన్నం పెడుతున్నా, కానీ పదివేల మందికి పెట్టలేకపోతున్నానని బాధ మిగిలిపోయింది నాలో. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరికీ కూడా ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నాకు అసలు ఛానల్ ఓపెన్ చేయడం రాకపోతే నా పిల్లలు చేశారు. వాళ్ళ పుణ్యం అంటుకొస్తా ఏదో వీడియోలు చేసుకుంటున్నాను, అప్లోడ్ చేయడం, డౌన్లోడ్ చేయడం, ఇవన్నీ చేసుకుని నేర్చుకున్నాను ఒకటొకటి. ఇంకా నేను నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నాకు అవి చేత కాదు. నేర్పించేవాళ్ళు ఉంటే తప్పకుండా నేర్చుకుని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.